నమస్తే, welcome to Y news. రాజమండ్రిలోని ఏవి అప్పారావు రోడ్లో నూతనంగా నిర్మాణం చేసిన ప్రసాదిత్య మాల్ సారథి సినిమాస్ ఘనంగా ప్రారంభమైంది. స్థానిక ప్రసాదిత్య మాల్లో గురువారం మధ్యాహ్నం జరిగిన మీడియా సమావేశంలో Prasaditya group chairman M S R Prasad, Sarathi studios director K Venkateswararao, Smitha మాట్లాడారు. ప్రసాద్ మాట్లాడుతూ పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది సిట్టింగ్ సామర్థ్యంతో అన్ని అధునాతన హంగులతో ఆరు స్క్రీన్ల ద్వారా ఇక్కడ చిత్రాల ప్రదర్శన జరుగుతుందన్నారు. అందరికీ అందుబాటు ధరల్లోనే ప్రభుత్వ నిబంధన ప్రకారం టికెట్ల రేటు కూడా ఉన్నాయన్నారు. మూడు స్క్రీన్లపై డాల్బీ అట్మాస్ ఆడియోతో మరొక మూడు స్క్రీన్లపై ఏడు పాయింట్ ఒకటి సరౌండ్ సౌండ్తో మంచి సినిమా చూసామన్న ఎక్స్పీరియన్స్ కలిగేలా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. క్యూబ్ సినిమాతో పార్ట్నర్షిప్ కుదుర్చుకున్నట్లు వివరించారు. ప్రజలందరూ ప్రసాదిత్య మాల్కు విచ్చేసి ఆనందానుభూతిని పొందాలని కోరారు.
మీరు చెప్పండి మనం మొదలు something whatever
కాదా? మనం okay okay.
So basically, we wanted to give top class entertainment with middle class prices. So the main purpose of this is that.
Any celebrities coming to this city celebrities?
We are celebrities. Yeah, any celebrity wants to come, and if there is a chance, we'll always get them.
as per the government policy only.
We go by the policy. We don't want to break any laws. That's all. So really, thank you very much. Yeah.
We as we told you know we go
Shopping. It's not about just the cinemas, but it's like a wholesome family entertainment, which will cater to all categories. All our brands, but the theater and food is all effort.
one eighty crores on the project in addition to land cost. Land cost will be around one twenty crores. So total will be three hundred crores.
Okay sir, okay sir, roll.
Okay, ఈ ఈ కాంప్లెక్స్ is ఇది రెండు ఎకరాల స్థలంలో కట్ట కట్టబడింది. ఇందులో నాలుగు లక్షల యాభై వేల square feet total built up area. అందులో two hundred thousand basement, two fifty thousand మిగిలిన ఐటమ్స్కి. మిగిలిన ఐటమ్స్ అంటే food court, mall, gaming and movies, ఇన్నింటికి కలిపి టూ హండ్రెడ్ ఫిఫ్టీ థౌజండ్. దీని కాస్ట్ మొత్తము మూడు వందల కోట్లు అనుకుంటున్నాము. యాక్చువల్గా స్పెండ్ చేసింది వన్ ఎయిటీ క్రోర్స్. తర్వాత ల్యాండ్ కాస్ట్ ఒక two acres. I don't know what ex approximate cost here. Maybe we expect around one twenty crores total project cost. మొత్తం కలిపి మూడు వందల కోట్లు ఉంటుంది. తర్వాత ఈ హా ఈ కాంప్లెక్స్ని మేము పీవీఆర్, ఐనాక్స్కి ఇవ్వలేదు. ఎందుకంటే వాటిల్లో రేట్లు ఎక్కువ ఉంటాయి ఫుడ్ ఐటమ్స్కి. ఈ ఫుడ్ ఐటమ్స్ ఎఫోర్డబుల్గా ఉండాలని మేము ఈ మేమే నడుపుతున్నాము. ఓకే, ఇట్లాంటిది సామాన్యంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళే వాళ్ళు చేసుకుంటారు. కానీ మేము డబ్బులు పెట్టి మేము కట్టాము. మాకు ఎగ్జాంపుల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఐమాక్స్ హైదరాబాద్ నుంచి వచ్చింది. ఐమాక్స్ హైదరాబాద్ కూడా వాళ్ళు సొంతగా నడుపుతారు. వాళ్ళు పీవీఆర్ కానీ ఐనాక్స్ కానీ ఇవ్వలేదు. అక్కడ ఫుడ్ ఐటమ్స్ చవక ఇవ్వగలుగుతున్నారు, రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నారు. అదేవిధంగా మేము ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన్ని అడిగాము ఒకసారి, సార్ ఇది వర్కౌట్ అవుద్దా, నడపచ్చా అని. ఆయన అన్నారు, నేను నడుపుతున్నాను కదా, మీరు నడుపుకోవచ్చు అన్నారు. సో ఆయన ఆయన సపోర్ట్తోనే, ఆయన ఒక మాకు ఇచ్చిన ఐడియాతోనే మేము అదే ఫాలో అయ్యి ఇక్కడ అది చేస్తున్నాము. ఇందాక మేడం అన్నట్లు would like to have good entertainment to ordinary people at affordable rates for the food. Pricing అంటారా, ప్రైసింగ్ గవర్నమెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మా మీద కాదు. ఓకే.
Thank you.
Sir, ఒక మాల్ బ్రేక్ ఈవెన్ రావాలంటే సుమారు ఎంత స్టెప్పింగ్?